విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతమైనటువంటి జీవీఎంసీ అరవై రెండవ వార్డు మల్కాపురం ప్రకాష్ నగర్ లో శ్రీ శివరామకృష్ణ ఆలయ ప్రాంగణంలో వెలసి భక్తుల పూజలను అందుకుంటున్న అలివేలుమంగా పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో పదవ వార్షికోత్సవ సంబరాలు నిర్వహించుటకు ఆలయ కమిటీ వారు మూడు రోజుల పాటు అనగా పదిహేను, పదహారు, పదిహేడు తారీఖులలో వివిధ రకాల విశిష్ట పూజలను నిర్వహించుచున్నారు. అందులో భాగంగా ఈ రోజు పదిహేనవ తారీఖు అయిన మొదటి రోజైనటువంటి ఆదివారం నాడు నూట ఎనిమిది పాల కలుష్యములతో భక్తులు పురవీధులలో ఊరేగి అనంతరం శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామికి ఆలయ పూజారి వెంకటేశ్వరుని మూల విగ్రహమునకు పాలతో అభిషేకము నిర్వహించి నారు. ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు, స్త్రీలు పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేసినారు. విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతమైనటువంటి జీవీఎంసీ అరవై రెండవ వార్డు మల్కాపురం ప్రకాష్ నగర్ లో శ్రీ శివరామకృష్ణ ఆలయ ప్రాంగణంలో వెలసి భక్తుల పూజలను అందుకుంటున్న అలివేలుమంగా పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో పదవ వార్షికోత్సవ సంబరాలు నిర్వహించుటకు ఆలయ కమిటీ వారు మూడు రోజుల పాటు అనగా పదిహేను, పదహారు, పదిహేడు తారీఖులలో వివిధ రకాల విశిష్ట పూజలను నిర్వహించుచున్నారు. అందులో భాగంగా ఈ రోజు పదిహేనవ తారీఖు అయిన మొదటి రోజైనటువంటి ఆదివారం నాడు నూట ఎనిమిది పాల కలుష్యములతో భక్తులు పురవీధులలో ఊరేగి అనంతరం శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామికి ఆలయ పూజారి వెంకటేశ్వరుని మూల విగ్రహమునకు పాలతో అభిషేకము నిర్వహించి నారు. ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు, స్త్రీలు పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేసినారు.
రావాలా రావాలా. గోవింద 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 గోవింద.
గోవింద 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 గోవింద
వెళ్ళండి. ఒక ఒక్కొక్కలే ఒక్కొక్కలే ఒక్కొక్కరు వెళ్ళండి. ఒక్కొక్కలే, ఒకరి తర్వాత ఒకరు. గుమ్ముగా వెళ్ళొద్దు, వద్దు వద్దు. ఏ ఎలాగెళ్ళగా అలాగే అలాగే వచ్చేస్తారు. ఒక్కొక్కరు వెళ్ళండి, ఒక్కొక్కరు వెళ్ళండి.
శ్రీనివాస గోవింద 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 హరి గోవింద గోవింద పురుష గోవింద నివాస గోవింద గోవింద హరి గోవింద నందన గోవింద గోవింద హరి గోవింద. గోవింద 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 హరి గోవింద నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
ఏకదంతగణపతి శ్రీవరదమూర్తయే నమో నమః. ఏకదుర్గదీర్ఘం యోధీతే.